అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataku స్వాగతం. ఈరోజు ఉదయమే లేచి బయటకు వచ్చేసరికి ఫుల్ వర్షం అనమాట అండి. మొత్తం గార్డెన్ అంతా కూడా తడిచి ముద్దయిపోయి నీళ్ళల్లో నానుతున్నట్టుగా ఉన్నదండి. బహుశా రాత్రి నుంచి అలా వర్షం పడుతూ ఉన్నట్లున్నది. ఇలా వర్షం పడేటప్పుడు పైన చిలకలకి ఫుడ్ వేయటం ఇబ్బంది అండి. కొంచెం ఫీడర్లలో మాత్రం నింపి పెడతాము. ఆ ఫీడర్లో మాత్రమే ఈరోజు వాటికి ఫుడ్. అలానే కృష్ణయ్య దగ్గర దీపం పెట్టడానికి ఉండదు కాబట్టి, తులసమ్మ దగ్గర కూడా వీలవదు కాబట్టి, మాకు ఇంటి వెంపు ఇటువెంపు కృష్ణయ్య ఉంటాడు కదండి, ఇక్కడ దీపం పెట్టేసుకుంటాను. ఉదయమే స్నానం చేసి ఈ కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకుంటాను అనమాట. ఈ క్లైమేట్కు ఏమోనండి, ఒక కప్ప మార్నింగ్ నుంచి అలా గొయ్యి గొయ్యి అని అరుస్తూనే ఉన్నదండి.
ఏంటో అలా అరుస్తూ ఉన్నాయి.
ఇక ఇంట్లో పూజా మందిరంలో దీపారాధన, పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని ఈరోజు టిఫిన్ ఉప్మా చేశానండి. ఉప్మాని కూడా ఇంట్లో తినకుండా వర్షాన్ని మా వారు ఎంజాయ్ చేస్తూ ఉయ్యాల్లో కూర్చుని ఉన్నారు. ఉదయం నుంచి ఆయన ఉయ్యాల్లోనే కూర్చుని ఉన్నారండి. ఇక ఆయనకి టిఫిన్ కూడా అక్కడే ఇచ్చి నేను కూడా తీసుకుని వెళ్ళి అక్కడే కూర్చుని టిఫిన్ చేస్తూ ఉన్నామన్నమాట అండి. వర్షం పడేటప్పుడు ఇక్కడ మంచి వేడివేడి కాఫీ తాగినా, వేడివేడి టిఫిన్ చేసినా చాలా బాగుంటుందండి. మనకేం పనులు లేవు కాబట్టి వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ కూర్చున్నామండి. మధ్యాహ్నం మేము ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నమాట, భోజనానికి వెళ్ళాలి. ఇంత వర్షంలో ఎలా వెళ్తామా అని నేను ఆలోచిస్తుంటే మా వారు అంటున్నారు, నువ్వు వెళ్ళటానికే ఇంత ఆలోచిస్తుంటే ఫంక్షన్ చేసేవాళ్ళు ఇంకెంత ఇబ్బంది పడతారు నని. పోనీ ఇంత వర్షంగా ఉంది మానేద్దామా అని అనుకుంటే మా వారి స్నేహితులు అనమాట అండి, చాలా కొద్ది మందిని మాత్రమే పిలిచారు. అందున మేము కంపల్సరీ అటెండ్ అవ్వాలి. సో కారు మీదే కాబట్టి మధ్యాహ్నం వెళ్ళి వచ్చేద్దామని అనుకుంటున్నాము. అయితే నాకు రేపు ఊరు వెళ్ళే ప్రయాణం ఉన్నదండి. వర్షం ఎలా ఉంటే కనుక ప్రయాణం ఎలాగురా దేవుడా అని అనుకుంటూ ఉన్నాను. కానీ రేపటికి తెరపిచ్చేస్తుందనే అనుకుంటున్నానండి. ఇక ఎలానో ఈరోజు వంట పని మిగతా పనులు లేవు కాబట్టి సెల్ఫ్ గ్రూమింగ్ కొంచెం నా పట్ల నేను కేర్ తీసుకుందామని అనుకుంటున్నానండి.
ఎలాగైనా వర్షాకాలం వచ్చింది అనంటే పాదాలు కొంచెం ఇబ్బంది పెడుతూనే ఉంటాయండి. ఎందుకంటే తేమ ఎక్కువ ఉంటుంది కదా! ఆ వాటర్‌లోనే నడుస్తూ ఉంటాము. పాదాలకి సరైన కేర్ తీసుకోలేదనుకోండి, పాదాల ప్రాబ్లమ్‌లు స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ మాకు మా ఫ్యామిలీలో వెరికోస్ వెయిన్ ప్రాబ్లమ్ ఉంటుందనమాట అండి. అందుకనే కొంచెం కాళ్ళకి జాగ్రత్తలు తీసుకోవటం మాకు అలవాటండి. ఈరోజు పెడిక్యూరు, మెనిక్యూరు చేసుకోవాలి అని అనుకుంటున్నాను. పెడిక్యూర్లు, మెనిక్యూర్లు, ఫేషియల్లు ఇయన్నీ అండి వీలైతే పార్లర్‌కెళ్ళి చేయించుకుంటారు. నాకంత టైం ఉండదండి. నాకు ఈ అగారో నుంచి తెప్పించుకున్న ఈ callus remover నా దగ్గర ఉంటుందనమాట. అంటే కొన్ని పరికరాలుంటాయి. వీటితోనే నేను పెడిక్యూర్ చేసేసుకుంటున్నాను. ఈ callus remover ఏంటంటే మనకి పాదాలకి డెడ్ స్కిన్ ఉంటుంది చూడండి. ఆ డెడ్ స్కిన్ని రిమూవ్ చేస్తదనమాట. చాలామందికి పగుళ్ళు దారుణంగా ఉంటాయండి. కాళ్ళ పగుళ్ళు ఉంటాయి చూడండి అవి. అవి కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు కంపల్సరీ పెడిక్యూర్ చేయించుకోండి. నాకైతే పాదాలకి పగుళ్ళు గట్రాలు ఏమీ ఉండవు గానీ, ఎలాగున్నా సరే డెడ్ స్కిన్ అయితే అందరికీ ఉంటుందండి. ఈ క్యాలస్ రిమూవర్‌తో ఫ్రంట్ ఉండే స్టోన్ లాగా ఉంది చూడండి. అదేం లేదండి ఫ్యూమీ స్టోన్. మనం కాళ్ళని వేడి నీళ్ళలో పెట్టుకుని ఫ్యూమీ స్టోన్ తోటి రుద్దుతాం కదా పాదాలని, అట్లాగా ఫ్యూమీ స్టోనే ఇట్లా మిషన్‌కి ఉంటుందన్నమాట అండి. జస్ట్ దాన్ని ఆన్ చేస్తే చాలు, ఒక లైట్ వస్తుంది. అట్లానే ఈ ఫ్యూమీ స్టోన్ రౌండ్‌గా తిరుగుతూ ఈ డెడ్ స్కిన్ అంతా కూడా రిమూవ్ చేసేస్తుంది అనమాట అండి. నెక్స్ట్ ఈ రోలర్‌ని మార్చుకోవటానికి అది చాలా ఈజీ అనమాట అండి. ఏం లేదు, అలా పెడితే రోలర్ అందులోకి ఫిట్ అయిపోతుంది. ఇది కొంచెం స్మూత్‌గా ఉండేదనమాట. ఈ రోలర్‌ని కూడా ఫిట్ చేసుకుని పగుళ్ళు కానీ ఇలా మడమల దగ్గర, అడుగున పాదాల దగ్గర అంతా కూడా ఇట్లాగా అంటే మొత్తం మనకి డెడ్ స్కిన్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట అండి. ఎప్పుడైతే డెడ్ స్కిన్ అంతా పోయిందో పాదాలన్నీ చక్కగా నైస్‌గా నున్నగా ఉంటాయి అన్నమాట అండి. ఇగో చూడండి, ఈ డెడ్ స్కిన్ అంతా ఒక పౌడర్ లాగా వచ్చేసింది, గమనించారా? నా పాదాలకి పగుళ్ళు లేకుండా ఉంటేనే ఇలా ఉన్నదండి. పగుళ్ళు ఉన్నా లేకపోయినా డెడ్ స్కిన్ అయితే కామన్‌గా ఉంటుందన్నమాట అండి. ఈ డెడ్ స్కిన్ రిమూవర్ బాగా పనిచేస్తుంది. తర్వాత నెక్స్ట్ మనకి నెయిల్స్‌కి డ్రిల్ చేయటానికి, పాలిష్ చేసుకోవటానికి అగారోలోనే ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ వచ్చిందనమాట అండి. ఇది 8 in 1 అనమాట. ఇందులో 8 పిన్స్ ఉంటాయి. ఇగోండి చూసారా, ఇవి కూడా మనకి ఫ్యూమీ స్టోన్తో తయారు చేసినట్లే ఉంటాయి వీటి హెడ్లు అన్నీ కూడా. దీనికి ఒక పెన్ సైజులో ఉన్న ఒక పరికరం ఉంటుందన్నమాట అండి.
దానికి ఈ ఫ్యూమిస్టోన్ పిన్ని జస్ట్ దానిలోకి సెట్ చేస్తే చాలా అనమాట. ఆన్ ఆఫ్ బటన్ ఉంటుందండి. అలానే ఈ లైట్ వెలుగుతుంది చూడండి, అవి బేబీకి, అడల్ట్కి అట్లాగా రకరకాలు ఉంటాయి. ఈ పైన బటన్ని ప్రెస్ చేయటం ద్వారా వన్ బై వన్ మనకి ఏది కావాలో అంత స్పీడ్లో వస్తుందన్నమాట. పైన ఉన్న బటన్ ఏమో లైట్ వెలుగుతుంది అనమాట అండి. ఇది కూడా నెయిల్స్ పైన కూడా డెడ్ స్కిన్ ఒక మందపాటి పొర ఉంటుందన్నమాట అండి. అది కొన్ని ఏళ్ల నుంచి ఆ గరుకుగా అయిపోతాయి, మందంగా అయిపోతాయి అన్నమాట అండి గోళ్ళు. మనం అప్పుడప్పుడు బఫర్ తోటి చేసుకునేవాళ్ళం. ఇదివరకు నెయిల్స్ కట్ చేసుకుంటే నెయిల్ కట్టర్తో పాటు బఫర్ కూడా వస్తుంది. వాటితోటి ఇట్లా బఫర్ తోటి అనేవాళ్ళం అండి. ఇప్పుడైతే ఈ అగారాలో వచ్చిన ఈ మిషన్ చాలా బాగా పనిచేస్తుందండి. ఇవి కూడా గరుకుగా దగ్గర నుంచి స్మూత్గా చేసేంత వరకు, అంటే గరుకు పిన్ను ఒకటి, తర్వాత సెకండ్ది, తర్వాత థర్డ్ది, అట్లాగా 8 పిన్స్ ఉంటాయి అన్నమాట అండి. ఇదిగోండి, ఒకటి తీసి ఇంకోటి కొంచెం స్మూత్గా నైస్గా పాలిష్ చేసేది పెడుతున్నాను. జస్ట్ అందులోకి సెట్ అయిపోతుందండి ఇలా గుచ్చంగానే. కాళ్ళ గోళ్ళకైనా చేతి గోళ్ళకైనా కూడా ఫస్ట్ రఫ్గా ఉన్నది అంటే ఫ్యూమిస్టోన్ కొద్దిగా గరుగ్గా ఉన్న దాంతో అంటే డ్రిల్ అయిపోతుంది అనమాట అండి. నెక్స్ట్ పాలిషింగ్కి నెక్స్ట్ లెవెల్ పిన్ను గుచ్చితే సరిపోతుంది. ఇదిగోండి, ఈ పిన్ అడ్జస్ట్ చేశాను కదా, దీంతో చేతి వేళ్ళను కూడా, చేతి గోర్లుని జస్ట్ అలా పెడితే చాలండి, స్మూత్గా అయిపోతాయి అన్నమాట గోళ్ళు. అంటే దానిపైన ఉండే డెడ్ స్కిన్ కూడా, గోళ్ళ పైన ఉండే డెడ్ స్కిన్ కూడా పోయి చాలా స్మూత్గా గోళ్ళు తయారవుతాయి అన్నమాట అండి. నెక్స్ట్ మెనిక్యూర్ పెడిక్యూర్లో హాట్ వాటర్లో పాదాలు చేతులు ఉంచి లైట్గా మసాజ్ చేసుకుంటే చేతులు పాదాలు కూడా చక్కగా నీట్గా వచ్చేసేస్తాయండి. సెల్ఫ్ కేరింగ్ అంటే మరేమీ లేదండి, మెనిక్యూరో పెడిక్యూరో ఫేషియల్ ఇటువంటివి చేసుకోవటం. ఈ వర్డ్స్ ఏదో బ్యూటీ పార్లర్లకి సంబంధించినవి, బ్యూటీ పార్లర్లో చేసేవి కదా అని ఎవరన్నా అనుకోవచ్చు. పాదాల గురించి శ్రద్ధ తీసుకున్నాం అనుకోండి, అదే పెడిక్యూరు. చేతుల గురించి శ్రద్ధ తీసుకున్నాం అనుకోండి, అదే మెనిక్యూరు. ఫేస్కి ఏమన్నా రాసుకున్నాం అనుకోండి, అదే ఫేషియల్. అంతే కదండి. నేనైతే పార్లర్కి వెళ్ళటం ఇవన్నీ నాకు వీలవ్వదు కాబట్టి నాకుగా నేనే ఈ మెనిక్యూరు పెడిక్యూరు ఫేషియల్ చేసుకుంటాను. ఈ మధ్యకాలంలో అయితే అసలు ఒక ఫ్లోలో కొట్టుకెళ్ళిపోతున్నామండి, అంతే. సెల్ఫ్ కేరింగ్ అనేదే లేదనమాట. ఈరోజు ఎట్లానో మంచిగా ఖాళీ ఉన్నది కాబట్టి ఇదిగోండి పెడిక్యూర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది అగారో కంపెనీది స్పా మసాజర్ అండి.
అంటే సాధారణంగా మనం వేడి నీళ్ళు కాచుకుని పాదాలని వేడి నీళ్ళలో పెట్టుకుని కూర్చుంటాం కొంచెం రిలీఫ్ కోసం. మాకైతే కొంచెం పాదాలకి ప్రాబ్లం ఉంటుందండి. అందుకని నేను తరచూ వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకుంటాను. నాకు ఇదైతే బాగా పనిచేస్తుందండి. వేడి నీళ్ళు కాసుకోవాల్సిన పని లేదు. జస్ట్ వాటర్ పోసుకుని మనం ఇందులో అడ్జస్ట్ చేసుకోవచ్చు, టెంపరేచర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అట్లనే అడుగున రోలర్స్ ఉన్నాయి చూడండి, అవి తిరుగుతూ పాదాలకి మసాజ్ చేస్తాయి అన్నమాట. అలానే spa with massager with hot water మూడు కలిసి ఉన్న ఈ అగారో టబ్బు బాగా ఉపయోగపడుతుందండి. మనం టైంను కూడా సెట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 30 మినిట్స్, 20 మినిట్స్ అట్లా మన ఇష్టం, ఎంతసేపు అయినా 1 అవర్ వరకు మన ఇష్టం ఎంతైనా సెట్ చేసుకోవచ్చు. అట్లానే హీట్ కూడా, వేడి నీళ్ళను కూడా మనం సెట్ చేసుకోవచ్చు. అంతా అయిపోయిన తర్వాత ఇలాగా ఆఫ్ అయిపోతుంది అనమాట. టైం అంతా అయిపోయిన తర్వాత ఇట్లా ఆఫ్ అయిపోతుంది. పాదాలకి హాయిగా ఉంటుందండి. కొంచెం టైం స్పెండ్ చేసి పెడిక్యూర్ చేసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. బాడీ మొత్తం రిలాక్స్ అయిపోయినట్లు అనిపిస్తుంది. పూర్వం మనకి ఒంట్లో బాగాలేదు అని అంటే మన పెద్దవాళ్ళు కూడా పాదాలకి కొబ్బరి నూనె మర్దనా చేసేవాళ్ళు, గుర్తుందండి? అలాగా మన బాడీ అంతటికి కూడా పాదాలకి ఎప్పుడైతే రిలీఫ్ అయిందో బాడీ అంతా కూడా రిలాక్స్ అయిపోతుంది. రెగ్యులర్గా కాకపోయినా అండి, అప్పుడప్పుడు అయినా పెడిక్యూరు మెనిక్యూరు చేసుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ కొంచెం మాయిశ్చరైజర్ కానీ క్రీమ్ కానీ ఏదన్నా రాసుకుంటే పాదాలు మృదువుగా ఉంటాయి. ఏ క్రీమ్ రాసినా రాయకపోయినా అండి, నేను రెగ్యులర్గా పసుపు అయితే రాసుకుంటానండి. నాకు సూట్ అవుతుంది కూడా. ఇక ఈరోజు కొద్దిగా ఖాళీ దొరికేసరికి ఈ పనులన్నీ చేసుకుని ఇక మధ్యాహ్నం ఫంక్షన్కి రెడీ అయ్యి బయలుదేరామండి. దంచి కొట్టిన వర్షం మధ్యాహ్నానికి తెరపిచ్చిందండి. ఇదిగోండి ఫంక్షన్కి ఈ ఉప్పాడ శారీ కట్టుకుని తయారయ్యాను అనమాట. చాలా లైట్గా ఉంటుంది. నాకు ఈ శారీ క్యారీ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట అండి. అందున మన మీద మనం కేర్ తీసుకున్నప్పుడు కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుందండి. అఫ్కోర్స్ మన కాన్ఫిడెన్స్ని దెబ్బతీయటానికి ఎన్నో దుష్ట శక్తులు ప్రయత్నిస్తూ ఉంటాయండి. వాటిని అన్నిటిని ఎదుర్కొంటూ ఉండాలి. ఇది లైఫ్ కదండి. భగవంతుడిచ్చిన ఈ లైఫ్ని కొంచెం అర్థవంతంగా గడిపేలాగా తీర్చిదిద్దుకోవాలి కదండి. జీవితం అన్న తర్వాత అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, ఒడిదుడుకులు, అవమానాలు బోలెడన్ని ఎదుర్కోవాల్సి వస్తుందండి. మనుషులం కదా. వాటిని అన్నిటిని ఎదుర్కొనే ధైర్యం, స్థైర్యం భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.